అంటే జన్మరహితం అంటే నేను పుట్టానని, నేను మళ్ళీ చనిపోతానని ఒక భ్రాంతి మనకు ఉందన్నమాట. అంటే ఫస్ట్ గురువు దగ్గరికి చేరిన తర్వాత చంటి పిల్లోడికి పాలు ఎలాగ ఇస్తే అడు జీర్ణించుకోగలడు, మరి శిష్యుడు కూడా గురువు గారు గురువు యొక్క స్వరూపం అనేది తెలియజేయాలి, అంటే చేస్తారు కూడా. అంటే గురు స్వరూపము ఎలాగుంది, ఆ స్వరూపము ఎక్కడ ఉందని శిష్యుడికి రకరకాలుగా బోధిస్తారు అనమాట. శిష్యుడికి అంటే గురువు అంటే రకరకాలుగా చిన్న స్థాయి నుంచే పునాది ఎంత గట్టిగా ఉంటే ఆ మీద ఎన్ని ఫ్లోర్లైనా కట్టుకోవచ్చని ఉదాహరణగా తీసుకుంటే శిష్యుడు కూడా రకరకాలుగా ఈ గురు స్వరూపాన్ని అంటే తారకం అంటే అదే గురుగీత, గురు స్వరూపము ముందు తెలియజేసి తర్వాత ఆ స్వరూపము ఎక్కడ ఉందనేటప్పుడు స్థావరం జంగమం వ్యాప్తం యత్కించ చరాచరం త్వంపదం దర్శితం ఏనా తస్మై శ్రీ గురువే నమః అని శిష్యుడికి గురువు గారు బోధిస్తారనమాట. అంటే కదిలేవి కదలనివి వస్తువులో ఉన్నటువంటి స్వరూపమే అదే పరమాత్మ స్వరూపమే, ఆ స్వరూపమే నీలో కూడా ఉందన్నప్పుడు అఖండ మండలాకారం వ్యాప్తమేనా చరాచరం తత్పదం దర్శితం ఏనా తస్మై శ్రీ గురువే నమః అన్నారు. అఖండ మండలాకారం అంటే ఖండఖండాలుగా ఉన్నటువంటి ఆత్మ పరమాత్మ, నీలో ఉన్న ఆత్మ ఒకటే అని చెప్తారు. చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం చరాచరం అసిత్వం దర్శితం ఏనా తస్మై శ్రీ గురువే నమః అంటారు. అంటే త్వంపదములో తత్పదంలో ఉన్న ఆత్మ పరమాత్మ అది అస్మితమై ఉన్నది, అది నీవై ఉన్నావని గురువు గారు మనకి అంటే శిష్యులకి తెలియజేస్తారనమాట. ఇంకా రకరకాలుగా బోధిస్తారు. ఆ గురు స్వరూపం అనేది ఈ సృష్టిలోన చూసుకుంటే గురువుకి మించిన దైవం ఈ సృష్టిలో ఏది కూడా లేదని ముందు శిష్యుడికి ఆ రకంగా గట్టిగా చేస్తే గానీ శిష్యుడు దృఢపడడు. ఎందుకంటే ఆ గురు తత్వం ఎలాగుందన్నప్పుడు నగురోరధికం తత్వం నగురోరధికం తపః తత్వజ్ఞాని పరం నాస్తి అన్నప్పుడు ఏంటంటే అంటే గురువు కంటే సృష్టిలో ఇంకో దైవం లేదు, ఇంకో తత్వం లేదని మనకి గట్టిగా చెప్తారన్నమాట. అలా చెప్పితే శిష్యుడికి కొన్ని అపోహలని పోతాయి. ఇలాగ బోధించుకుంటూ ఫస్ట్ తారకము బోధిస్తారు, తర్వాత సాంఖ్యము, తర్వాత ఏంటంటే అమనస్కము. సాంఖ్యం అంటే ఏంటంటే మనలో ఉన్న ఇంద్రియాలు లెక్క తేలుస్తారు. ఆ తర్వాత ఈ బ్రహ్మాండం ఎలాగా వచ్చిందని, ఆత్మ యందు ఆకాశము, ఆకాశము యందు వాయువు, వాయువు యందు అగ్ని, అగ్ని యందు జలము, జలము యందు పృథ్వీ, పృథ్వీ యందు ఈ వాసాదులు ముందు అంటే ఈ 84 లక్షల జీవరాశులకి ఎవరికి ఏ జీవరాశికి ఏం కావాలనేది ఆ పరమాత్మ మనకి మాయగా అంటే పుట్టించిన తర్వాతే నరులాది సకల జంతు జాలంబలాయే ఈ రీతి పరమాత్మ మాయ వలనని గురువు గారు మనకి తెలియజేస్తారనమాట. అంటే ఈ బ్రహ్మాండంలో ఈ పంచభూతాలతో కూడుకున్న ఈ పిండాండం కూడా ఎలాగ వచ్చిందనేది రకరకాల తెలియజేస్తారు. సాంఖ్యము, అమనస్కము, ఈ నాలుగు వేదాలు ఎప్పుడైతే శిష్యుడికి గురువు గారు బోధిస్తారో ఆ స్వరూపం తెలుస్తుంది. నేను ఆత్మస్వరూపం అని తెలిసినప్పుడు ఆపై ఉన్న పరమాత్మ అంటే పరిపూర్ణాన్ని ఆ గురువు కృపకే మనకి తెలియజేస్తుందని మనకి పెద్దలు సెలవిస్తారు. కాబట్టి ఇంత తక్కువ సమయంలోనే మేము సాధకులం కాబట్టి చెప్పలేము. జై బలో సద్గురు మహారాజుకి.